రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు స్థానిక పుష్కరాల రేవులో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. స్థానిక పుష్కరాల రేవు వద్ద కూటమి నాయకులతో కలిసి చేసిన ఈ వేడుక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పురుషులు పంచకట్టు, మహిళలు, యువతులు పట్టుచీరలు, లంగావోణీలతో సాంప్రదాయ దుస్తుల్లో కనువిందు చేయడంతో తెలుగుదనం ఉట్టిపడింది. గోదావరి నదీ తీరాన నిర్వహించిన ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇలానే మనందరం తీర్పువ్వాలి, మీ ఆశీస్సులు ఆయన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
వైపు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ స్టేజ్కి ఎడమ వైపు, సారీ, ఎడమ వైపు ఉన్న వాళ్ళందరూ కూడా ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాం. కంటిన్యూ చేయండి రాధా గారు.
జనసేన పార్టీ
ఆహ్వానిస్తున్నాం. ఇక్కడున్న వారందరూ కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడుతూ మన ప్రియతమ నాయకుడు ఆదిరెడ్డి వాసు గారికి స్వాగతం, సుస్వాగతం, సాదర స్వాగతం. దాదాపు 42 వార్డులు 15,000 మందికి ముగ్గులు పోటీలు పెట్టడం, 15,000 మందిని కూడా ఎక్కడా డిసప్పాయింట్ చేయకుండా వారందరికీ ఎంతో అవసరమైనటువంటి బ్యూటిఫుల్ వెరీ రిక్వైర్డ్ గిఫ్ట్స్ అనేది ప్రెజెంట్ చేయడం అనేది చాలా చాలా గొప్ప.
గోదావరి ఒడ్డున మరింత అంగరంగ వైభవంగా సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నారు.
ఓన్లీ సోఫాలో ఉన్న వాళ్ళ వరకు 42 వరకు ఉన్నారండి. కౌంట్ చేయాలంటారా? ఎస్, ఆల్మోస్ట్ ఉండే ఉంటారు. సతీష్ గారు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్.
అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రాష్ట్ర ప్రజానికం అంతా కూడా గతంలో మనం చూసాం. మరి ఈవేళ రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క పండగని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నారంటే, ఈవేళ ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కూటమిగా పండగలు జరుపుకుంటున్నామని ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి. మరి ఇవాళ రాజమండ్రి విషయానికి వస్తే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు.
అని ఖచ్చితంగా సగర్వంగా మేము చెప్పగలుగుతున్నాం. అలాగే మీతో ఈ మహిళతో పాటు మేము కూడా మీ ఎలక్షన్లో పనిచేసాం సార్, మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే మా ఆదిరెడ్డి వాసు గారు 73,000 మెజార్టీతో నెగ్గి 6 నెలలు అయింది, ఇంకా 4 లేవనుకున్నాం. అయినా సరే నన్ను ఇంత మెడకానికి ఏదో చేయాలన్న ఉద్దేశంతో నిత్యం ఏదో చేయని భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేసుకుంటూ ఈ రోజు ముగ్గులు పోటీలకి ఇంత భారీ ఎత్తున
కారణమైన నా తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా తండ్రి సమానులైన పెద్దలు గన్నికృష్ణ గారికి, జనసేన ఇన్ఛార్జ్ సత్యనారాయణ గారికి, బీజేపీ ఇన్ఛార్జ్ దత్తు గారికి, జనసేన పార్లమెంట్ అధ్యక్షులు
అందరికీ కూడా పార్టిసిపెంట్స్ ప్రైజులు ఇస్తూ మరి ఈ రోజున ఈ 42 వార్డులకు
నష్టం ఉన్నా, ఎవరికి ఏ రకమైన ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా, ఏ హాస్పిటల్లో ఇబ్బందికరమైన ఉన్నా, ఆర్థికంగా ఉన్నా, ఎడ్యుకేషన్ పరంగా ఉన్నా, అన్ని రంగాల్లో కూడా చూసుకుంటూ వారికి ఇబ్బంది లేకుండా చేస్తున్నటువంటి నాయకుడు ఆదిరెడ్డి వాసు గారు. అటువంటి నాయకుడు ఖచ్చితంగా కూడా మనకి ముందు ముందు మంచి మరిన్ని పదవులు
ప్రెస్ వారు తప్ప మిగతా వారు కొంచెం సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
సో రాజమండ్రిలో అప్పుడే సంక్రాంతి సంపద. ఇప్పుడున్న ప్రజలందరూ కూడా దయచేసి కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ అండి. కొంచెం కోఆపరేట్ చేయాలి డిపార్ట్మెంట్ వారికి, మీడియా వారికి. మాజీ కార్పొరేటర్ జనసేన నాయకులు అత్తి సత్యనారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం.
చాలా వెరైటీలు దేశభక్తిని ప్రబోధిస్తూ కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ గురించి ప్రబోధిస్తూ అలాగే మన సంప్రదాయాల్ని తెలియజేస్తూ ఎంతో చక్కగా ఈ రంగవల్లులు తీర్చిదిద్దిన మహిళా సోదరీమణులందరికీ కూడా నేను అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది మన ఆదిరెడ్డి శ్రీనివాస్ ఎమ్మెల్యే అయిన తర్వాత గతంలో ఎప్పుడూ ఇలాంటి కార్యక్రమం పెట్టలేదు ఎవరు కూడా. అలాంటిది ఈ రోజున ప్రతి వార్డులోని కూడా అందరినీ ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమాన్ని చాలా గ్రాండ్గా తీసి ఇది గ్రాండ్ ఫైనల్ అనుకోవచ్చు. ఇక్కడ అందరినీ ఇక్కడ ఏర్పాటు చేసి సంక్రాంతి పండుగ అంటే రేపు మళ్ళా రేపు నుంచి అందరూ ఎవరి మట్టుకు వాళ్ళు ఊళ్ళో వెళ్ళిపోతారు, అత్తవారి వెళ్ళిపోయే వాళ్ళు అలాగా ఇదిగో మా పెళ్లి కొడుకులే తయారయ్యారు ఇలాగా. అందుకని ఈ రోజుని పెట్టడం అనేది సమంజసంగా ఉంది. అలాగే అందరూ కూడా నవ్వుతూ హ్యాపీగా ఆనందంగా ఉండాలి. ఎందుకంటే రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, ఇక్కడ రాజకీయ వేదిక కాదు ఇది. మనం సంక్రాంతి పండుగని చాలా సంప్రదాయబద్ధంగా సంతోషంగా జరుపుకోవడానికి ఇక్కడికి వచ్చాం కాబట్టి మీకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్గా నిర్వహించిన మన శ్రీనివాస్కి, ఆదిరెడ్డి శ్రీనివాస్ మా శాసనసభ్యులకి నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆహ్వానిస్తున్నాం ఎక్స్ కార్పొరేటర్స్ నుంచి. కానీ దయచేసి మీరు అందరూ కూడా ఇక్కడున్న చైర్స్ లో కూర్చుంటే మన ఎమ్మెల్యే గారు మరి కొద్ది క్షణం
ఒక్కసారి సీట్లు ఆశీలు కండి. ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు. ఫోటో ఈశ్వర్ గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కొద్ది క్షణాలలో రాజేంద్ర సో ఫైనలీ రాజమండ్రి ఎమ్మెల్యే 33,000 మెజారిటీతో రాష్ట్రంలోనే అందరూ స్వాగతం. సో అక్కడ భోగి మంట వెలిగించి ఇలా స్టేజ్ పైకి వచ్చేస్తారు. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ లో ఉన్న గ్యాలరీ అంతా మీడియా వాళ్ళు కూర్చోవాలి.
72,000 మెజార్టీ వచ్చినా సరే ఇంటిలో ఎందుకంటే ఎక్కువ మెజార్టీ వచ్చింది నాకు, ఏముందిలే అని ధీమాగా లేకుండా గెలిచిన కాడి నుంచి నిత్యము ప్రజల మధ్యనే ఉన్న మన అభిమాన ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి వాసు గారికి, అదేవిధంగా మన మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారికి, అదే మన మాజీ మేయర్ వీర రాఘవమ్మ గారికి, గన్ని కృష్ణ గారికి, అలాగే బొమ్మల దత్తు గారికి, అదేవిధంగా జనసేన నాయకులకు, తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. గత 5 సంవత్సరాల్లో ఈ ఆనందం మీరు ఎప్పుడు చూడలే. ఈరోజు ఎంత ఆనందంగా ఉన్నామంటే కారణం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు మనం గత నాయకుల్ని మనం చూసాం. ఈరోజు ఏదైనా టీవీలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రెస్ మీట్ పెట్టారంటే ప్రజలకు ఏదో రకంగా మేలు చేస్తారన్న ఉద్దేశంతో పెట్టారంటే ప్రజలందరూ కూడా వీక్షిస్తున్నారు టీవీల్ని. అదే గతంలో ఎవరైనా సరే మాజీ మంత్రులు పెట్టారంటే వాళ్ళు ఈ రోజు ఎవరిని తిడతారా అని చూసేవారు. అంత తేడా ఉంది 5 సంవత్సరాల్లో. అందువల్ల నిజంగా అసలైన సంక్రాంతి 5 సంవత్సరాల తర్వాత మనకు వచ్చినందుకు ముందుగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంత చక్కగా ప్రతి సిటీలో ప్రతి వార్డులోనూ కూడా మహిళలందరూ పాల్గొని సుమారు 15,000 మంది 20,000 మంది పాల్గొని మీరందరూ ఉత్సాహంతో ఈ సంక్రాంతి సంబరంలో పాల్గొన్నందుకు, అదేవిధంగా ఇందులో విజేతలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం. మరో
ఆనందంగా ఉండాలి. పండగ పూట మహిళలు వంటింటికి పరిమితం అవ్వకూడదు, వారు కూడా ఆనందాలు ఉండాలి. మగవారికే కాదు పండగ అంటే. వారి ఆనందంలో ఈరోజు ఆనాడు తెలుగుదేశం ఈ రోజు ఎన్డీఏగా భాగ్యస్వాములు అవ్వాలని అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ముగ్గులు పోటీ పెట్టాం, హామీ ఇచ్చున్నాం. మీకు ముగ్గులేసే ఓపుకున్నంత వరకు మహిళామణులు రాజమండ్రిలో ప్రతి సంవత్సరం ముగ్గులు పోటీలు పెడతామని ప్రతి వార్డులో కూడా హామీ ఇచ్చున్నాం. మాట కట్టుబడే వ్యక్తులు మేము. వాళ్ళు ఇలాంటి ఏదైనా పెట్టారంటే మైకు పట్టకుండాంటేనే మొదలెట్టేవారు. నన్ను లేకపోతే నా తండ్రిని, వాళ్ళిద్దరు అయిపోతే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అయిపోతే పవన్ కళ్యాణ్ గారు. తిట్టడంతో వారు ప్రారంభించేవారు, ముగించడం కూడా తిట్టడంతో. ప్రజలకి ఏం చేశాం, ఏం సాధించాం, ఏనాడు ప్రజలకి చెప్పుకునే తత్వం వాళ్ళకి లేదంటే వారి యొక్క ఆలోచన విధానాలు కూడా మీరు ఆలోచించండి. గత 2 సంవత్సరాలుగా నా కుటుంబం చాలా ఇబ్బందులు పడ్డాం. ప్రతిపక్షంలో ఉండడం వల్ల, రాజకీయ ఒత్తిడి వల్ల అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టారు, అరెస్టు చేశారు, జైలుకి పంపించారు. వచ్చాం, పోరాడాం, కింద పడ్డాం, నుంచున్నాం, నిలబడ్డాం. నా వెన్నంటే ఆనాడు నిలబడిన నా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఎప్పటికీ మరవను. క్రమేణా ఎన్డీఏ కూటమిగా బలపడ్డాం. బలపడ్డ తర్వాత మన బలం మరింత పెరిగింది. గౌరవ అన్న పవన్ కళ్యాణ్ గారు కలిసి వచ్చారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కలిసి వచ్చారు. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తామని ఒక భరోసా కల్పించాం. కల్పించడంతో ఈ రోజున ప్రజలు మంచి తీర్పిచ్చున్నారు మనం చెప్పి అనేక సందర్భాల్లో అడిగేవారు. వారికి ఇచ్చిన మాటకు అనుగుణంగా మొన్ననే గౌరవ ఎస్పీ గారు ఆయన ఇచ్చిన సమాచారం మేరకు చూస్తా ఉన్నాను. గత 5 సంవత్సరాలు ఏదైతే లా అండ్ ఆర్డర్ ఉందో వారిచ్చిన స్టాటిస్టిక్స్ చూస్తే, వారిచ్చిన ఇన్ఫర్మేషన్ చూస్తే ఆశ్చర్యానికి లోనయ్యాం. 5 సంవత్సరాలు గూండాయిజం పెరిగింది, సెటిల్మెంట్లు పెరిగింది, బ్లేడ్ బ్యాచ్ పెరిగారు, గంజాయి బ్యాచ్ పెరిగారు. కానీ ఈ 6 నెలల్లో ఆ పెరిగిన గ్రాఫ్లన్నీ 50% తగ్గినాయి అని ఈ రోజు చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. 50% తగ్గింది, కానీ ఇంకా 50% ఉన్నారు, అది మర్చిపోం. ఇంకా 50% ఉన్నారు, అది కూడా తప్పకుండా అతి దగ్గరలో వారిపైన కూడా చర్యలు ఉంటాయని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అభివృద్ధిగా కూడా చెప్తా ఉన్నాం చాలా గర్వంగా. ఈ 6 నెలల్లో సుమారు 10 కోట్ల మేరకు పనులు పూర్తి చేసుకున్నాం. 20 కోట్ల పనులు ఈ నగర 42 వార్డులో 20 కోట్ల విలువ చేసే పనులు జరుగుతా ఉన్నాయి. 10 కోట్ల విలువ చేసే పనులు పూర్తి చేసుకున్నాం. మొత్తం 30 కోట్ల పనులతో పాటు పండగ అయిన వెంటనే, ఈ పండగ అయిన వెంటనే రాజమహేంద్రవరంలో అభివృద్ధి పండగ మొదలవుతుంది. అతి దగ్గరలో ఇంకొక 60 కోట్లు విలువ చేసే పనులు మనం దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నాం. థర్డ్ ప్రైజ్ విన్నర్స్ 42 వార్డుల నుంచి వచ్చిన వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. వారం 10 రోజులుగా 42 వార్డుల్లో కూడా మరి ముగ్గుల పోటీలు చాలా సమర్థవంతంగా, నిష్పక్షపాతంగా, ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా అక్కడ ఉన్న ఎన్డీఏ కూటమిలందరినీ కూడా అనుసంధానం చేసుకుంటూ ఈ ముగ్గుల పోటీల్ని సమర్థవంతంగా నిర్వహించిన 42 వార్డుల ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. చాలా చక్కగా నిర్వహించారు. ఎక్కడ ఏ చిన్నపాటి సమస్య కూడా లేదు. స్వతహాగా ముగ్గుల పోటీలు అందులో ఆడవారితోటంటే సమస్యలు ఉంటాయి. ఎక్కడైనా తీర్పులో కానీ లేకపోతే ఇంకే వ్యవహారంలో కానీ సరిగ్గా వ్యవహారం నడిపించకపోతే అక్కడికక్కడే నిలబెట్టేసి కడిగేస్తారు ఆడవారు. కానీ ఎక్కడ ఏ వార్డులో కూడా నాకు ఈ సమస్య రానివ్వకుండా, ఎక్కడ ఎవరు అసంతృప్తి లోనవ్వకుండా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మంచి కన్సలేషన్ ప్రైజెస్ ఇచ్చి ఈ రోజు ఇంత స్ఫూర్తి నింపడానికి కారణమైన 42 వార్డుల తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నేను ఇచ్చింది ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజే, కానీ ప్రతి వార్డులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ తో పాటు స్పెషల్ ప్రైజులు ఇచ్చుకున్నారు. కొన్ని చోట్ల సూపర్ ప్రైజ్లను ఇచ్చుకున్నారు. కొన్ని చోట్ల కాదు, అన్ని వార్డుల్లో కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మంచి కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఇచ్చారు. శుభ పరిణామం. మరి 42 వార్డులో పూర్తి చేసుకొని ఈ రోజు ఇక్కడ కార్యక్రమం పెట్టాలి అని అన్నప్పుడు ఎక్కడ పెట్టాలి అని ఆలోచించారు. ఎక్కడ పెట్టాలి అని అన్నప్పుడు నేను ఒకటే ఆలోచించాను. తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహం ఎక్కడైతే ఉందో ఆ విగ్రహం ఎదుర్కొంటా ఈ ప్రాంగణంలోనే మనం ఈ సమావేశం ఏర్పరచుకోవాలని ఆ రోజు ఆలోచించాం.
మరొకటి, 2014-19 మధ్యన ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందో ఆనాడు ఎప్పుడైతే ఇక్కడ ప్రతి ఆదివారం హ్యాపీ సండే చేసుకున్నారో, ఎక్కడైతే ప్రజలందరినీ కూడా ఆహ్లాదకరంగా ఆదివారం నాడు ఇక్కడికి వచ్చి ఆనందంగా గడిపేవారో ఆ ప్రాంగణాన్ని ఎంచుకోవాలని చెప్పి ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు ఉంటున్న ప్రాంగణం చూడండి, ఈ టైల్స్ చూడండి ఎంత అధ్వానమైన పరిస్థితిలో ఉన్నాయో. ఇదే కాదు, దేవి చౌక్ లో కూడా ఇదే సమస్య ఉంది. ఈ టైల్స్ వల్ల జనాలు ఇబ్బందులు పడుతున్నారు, కారులో వెళ్తున్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, బైక్ మీద వెళ్తున్న వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. కొన్ని చోట్లయితే దేవి చౌక్ లాంటి ప్రాంతం అయితే రోజుకి ఇద్దరు ముగ్గురు పడిపోతున్నారని కూడా చెప్తా ఉన్నారు. అనాలోచనతో చేసిన గత వైసీపీ పరిపాలనలో అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు నగరానికి శాపమైనవి. ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ వస్తా ఉన్నాం. మేము గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీగా ముగ్గులు పోటీలు పెట్టాం, ప్రతిపక్షంలో ఉన్నాం, అప్పుడు ముగ్గులు పోటీలు పెట్టాం. ఈ రోజు ఎన్డీఏ కూటమిగా అధికారికంగా ముగ్గులు పోటీలు పెడతా ఉన్నాం. అంటే ఆనాడు పెట్టాం, ఈనాడు పెట్టాం. కానీ ఆనాడు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్న ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా పోటీగా ముగ్గులు పోటీలు పెట్టారు. కానీ ఈ సంవత్సరం వాళ్ళు ముగ్గులు పోటీలు పెట్టారా? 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 ఎందుకు పెట్టలేదని అంటే ఒక చిన్న పాప ఒక వార్డులో చెప్పింది, ఓడిపోయారు కదా అందుకని పెట్టలేదని. మరి
ఆదిరెడ్డి వాసు గారు అని చెప్పి మనందరం కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఏదన్నా కష్టం వస్తే ఎదురుండి నిలబడి ఒక వాసు గారు కానీ అప్పారావు గారు కానీ మనల్ని ప్రతి దాంట్లో కూడా కష్టంలో మేము ఉన్నామని చెప్పి మరీ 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 ఏ కష్టం వచ్చినా సరే ఎదురుకొచ్చి నిలబడుతున్న ఆదిరెడ్డి వాసు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ రోజు రాష్ట్రంలో ఈ దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన పోయి మనం 6 నెలలు వచ్చిన తర్వాత 3,000 నుంచి 4,000 పెన్షన్ చేసుకున్నామంటే కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఉన్న విజ్ఞతకి నిజంగా నమస్కారం పెట్టచ్చు మనం అందరం కూడా. ఎందుకంటే చాలా అప్పుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఈ రోజు ఒక రూపాయి కూడా తేకుండా మనం ఈ రోజు పోలవరం కానీ అలాగే మన అమరావతి కానీ ఇంచుమించు అన్ని కూడా పనులు మొదలెట్టి శరవేగంతో సాగుతూ ఇంకో 2 సంవత్సరాల్లో కూడా మనం ఏదైతే కళ్ళకన్నామో ఈ రాష్ట్రానికి ముఖ్యమైన అమరావతి కానీ పోలవరం కానీ అలాగే ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి కార్యకర్తలు కష్టంలో ఉన్నారని కూడా గుర్తించి అందరికీ కూడా ఆర్థికంగా బలపడుతున్న ఆదిరెడ్డి వాసు గారికి ప్రత్యేకంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఏ నాయకుడైనా సరే వాడుకుని వదిలేస్తారు, కానీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తకి కూడా ఆయన ఎదురుండి ఆర్థికంగా ఎదురుండి కూడా నిలబడి వాళ్ళు సొంతంగా వ్యాపారాలు చేసుకోవడానికి కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఆయన ప్రతి ఎదురుండి కూడా నిలబడి వాళ్ళ ఆర్థికంగా బలోపేతం చేస్తున్నందుకు నిజంగా మా యువ నాయకులు ఆదిరెడ్డి వాసు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.